మేము స్వస్తిక్ తేజ విత్తనం వేసాం. విల్టు కానీ బొబ్బ కానీ అన్ని నల్లి కానీ అన్నిటికైతే మనకు ఓకే. వేరే ఇది ఇంత తట్టుకోవట్లేవు. దానికి అయ్యే మందులు పెట్టాను, వీటికి అన్నిటికీ ఒకటేసారి 3 ఎకరాలకు తెచ్చేది డోసు. దానికి దీనికి అన్ని సేమ్ కొడతాను, కానీ దీన్ని ఇది తట్టుకున్నది అది తట్టుకోలేకపోయింది. స్వస్తిక్ తేజ ఎకరం వేసాను. మినిమం మనకు ఎకరాన 40 క్వింటాలు ఈజీగా వస్తుంది. తాలు శాతం ఏం లేదు అసలు, చెట్టుకు 1-2 కూడా లేవు. ఇప్పుడు మనకు చెట్టు వంచి చూసినా కూడా అట్లే ఉంది. మన తాలు శాతం అయితే 2 క్వింటాలు కూడా రాకపోవచ్చు. మచ్చకాయలు అయితే ఏం లేవు. అన్ని విత్తనాలతో పోల్చుకుంటే కూడా ఈ విత్తనాలు బెటర్, స్వస్తిక్ తేజ బెటర్. ఇది ఒక స్టెప్ వచ్చేసింది, మళ్ళీ మీద ఎట్లా వచ్చేసింది. 30 ఇంచులు వచ్చేసినాను, అట్లా కూడా మొత్తం మళ్ళీ అల్లుకపోయి మూసుకుపోయింది. ఇప్పుడు ఏదైనా ఈజీగా 30 క్వింటాల పైన వస్తుంది. ఇంకా పచ్చికాయ బాగానే ఉంది, 40కి పైన. చెట్టు అంతా కలిసి ఒక మండే కాసింది. ఇవన్నీ పంగలు ఇటు ఇటు ఎక్కడెక్కడ ఇటు పోయినాయి. మళ్ళీ మీద స్టెప్ కింది దానికంటే ఎక్కువ కాసింది. పచ్చికాయ బాగుంది. రైతులందరూ వేసుకోవచ్చు, మంచి వేసుకోదగ్గ విత్తనం.
స్వస్తిక్ తేజ.